అందరికీ నమస్కారం. కూటమి పాలనలో మహిళలకు, బాలికలకు రక్షణ లేకుండా కరువైపోయింది. నిత్యం మహిళలపై నేరాలు, ఘోరాలు కూటమి ప్రభుత్వం కీచకల్లా చెలరేగిపోతున్నారు. అధికార పార్టీ నేతలు, మహిళా హోంమంత్రి తన బాధ్యతలు ఎప్పుడో మర్చిపోయింది. ప్రస్తావించిన పవన్ కళ్యాణ్ను సినిమాలో బిజీ అయిపోయినాడు. తాట తీస్తానన్న చంద్రబాబు కళ్ళు మూసుకొని ఉండిపోయినారు. తాజాగా తునిలో వెలుగులోకి వచ్చిన వృద్ధ కీచకుడు భాగవతం మైనర్ బాలిక పట్ల అసభ్యంగా ప్రవర్తించిన టీడీపీ నేత తాటకి నారాయణరావు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో. తుని రూరల్ గురుకుల పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న బాలికల హాస్టల్లో బాలికను నుండి తీసుకొని వెళ్ళి హంసవరం సపోటా తోటల్లో అసభ్యంగా ప్రవర్తించిన నారాయణరావు భాగవతాన్ని గుర్తించిన బాలికను రక్షించిన స్థానికుడు బాలికను మూత్ర విసర్జన తీసుకొచ్చున్నానని బుకాయించాడు. తాటకి నారాయణరావు టీడీపీలో ఉన్నాడు. తాను టీడీపీలో కౌన్సిలర్గా అధికారంలో ఉన్నాడంట అని బెదిరించి ఆ అమ్మాయిని తోటలో తీసుకెళ్ళాడు. ఆ అమ్మాయి మైనర్ బాలిక. ఈ తాటకి నారాయణరావు వయసు వచ్చి దాదాపు 65 ఏండ్లు 70 ఏండ్లు వయసున్న అతను ఈ పని చేస్తూ ఉంటే ఈమె అనిత ఏమైపోయిందో తెలియటం లేదు. మా హోంమంత్రి అనితమ్మ, నువ్వు ఫోటోలకు పోజులు ఇవ్వడంలోనే ఉంటావమ్మా. అనితమ్మ, నువ్వు ఒక హోమ్ మినిస్టర్ అనే పదవి గుర్తుంచుకొని బాలికలకు అత్యాచారాలు జరుగుతున్నా, అఘోరాలు ఘోరాలు జరుగుతున్నా ఏం చేస్తున్నావమ్మా హోంమంత్రి? ఇకపోతే పవన్ కళ్యాణ్ గారు సినిమాలో చాలా బిజీ అయిపోయినాడు. ఆయనకు డబ్బు వ్యామోహం తప్ప ఏమీ కనపడదు పవన్ కళ్యాణ్ గారికి. ఇకపోతే చంద్రబాబు నాయుడు గారి కళ్ళు మూసుకొని గమ్మని ఉంటాడు, ఏమీ కనపడదు నాకు వినపడదు అన్నట్టుంటాడు చంద్రబాబు నాయుడు గారు. హోంమంత్రి అనిత చూడాల్సిన ఇవి లేడీస్ అంటూ హోంమంత్రి ఇచ్చింది ఎందుకు అనితకు? ఈ ఎవరికైతే బాలికలకు మహిళల పైన అత్యాచారాలు జరుగుతుంటే దాన్ని చూడమని హోంమంత్రి పదవిచ్చింది అనితమ్మ. నిన్ను కళ్ళు మూసుకొని ఉండి ఫోటోలు ఫోజులు కొట్టమని చెప్పలేదమ్మా అనితమ్మ. కొంచెం చూడమ్మా మహిళలను, బాలికలను. ఈ తాటకి నారాయణరావు అనే వయసు ఎంత? ఈ బాలికను తీసుకువెళ్ళి సపోటా చెట్లల్లో తీసుకువెళ్ళి ఓ డ్రెస్ విప్పదీస్తూ ఉన్నాడే, అదెన్నన్నా చూడండి నా చంద్రబాబు నాయుడు గారు, హోంమంత్రి అనిత గారు, పవన్ కళ్యాణ్ గారు. సనాతన ధర్మం సనాతన ధర్మం అని మొత్తుకున్నావే పవన్ కళ్యాణ్ గారు, ఏమైపోయింది నాయనా? నువ్వు సినిమాలో షూటింగ్లో బిజీ కాదు నాయనా, ఈ రియల్ లైఫ్ లేకిరా. సినిమాలంటూ మళ్ళైనా చేసుకోవచ్చు. అసలు సినిమాలో ఉన్నప్పుడు నీకు ఆ పదవి, డిప్యూటీ సీఎం పదవి కూడా ఇవ్వకూడదు పవన్ కళ్యాణ్ గారు. మీరు ఇది చేస్తా, మీరు రాష్ట్రానికి ఏదో చేస్తారు అనుకున్నారు ప్రజలు కూడా. రాష్ట్రానికి ఇంత దౌర్భాగ్యపు పరిపాలన అంటూ ఎప్పుడు ఎక్కడ చూడలేదు. ఇలాంటి వాళ్ళ మీరా అధికారంలో ఉండి ఇలాంటి వ్యక్తిని, చిన్న బిడ్డను అఘాయిత్యం చేశాడు అంటే, రేప్ చేసిన వ్యక్తి చేశాడంటే రేప్ చెయ్యబోయాడు. అలాంటి వ్యక్తిని ఇప్పుడు తక్షణమే అతన్ని జైల్లో వేయాల. ఏమ్రా నీ వయసు కన్నా సిగ్గులేదా తాటకి నారాయణరావు? సిగ్గులేని పనులు చేస్తావారా ఎదవా? నీ వయసు ఎంత? చిన్న బిడ్డను చూస్తే ఇలా అఘాయిత్యం చేస్తావా? తక్షణమే 8వ తరగతి ఆ బిడ్డ వయసు 8వ తరగతి పిల్లనా? ఏమి తాటకి రామారావు నారాయణరావు, తాటకి నారాయణరావు, నీకు నీ పిల్లలు లేరా? నీ భార్య లేదా? ఎవరు లేరా నీకు? ఇలాంటివే చేసేది. తాటకి రామారావును వెంటనే అరెస్టు చేయాలమని మేము మహిళల తరపున డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వచ్చిన నాటి నుంచి శాంతి భద్రతలు దిగజారిపోయాయి. రెడ్ బుక్ రాజ్యాంగ అమలులో భాగం మాత్రం బాగుంది. కూటమి సర్కారు పోలీసు వ్యవస్థ పూర్తిగా కూటమి ప్రభుత్వంలో పూర్తిగా ఉంది. ఎక్కడ ఏమి జరిగినా, ఏ అఘాయిత్యం జరిగినా, మానభంగాలు జరిగినా, ఏమి జరిగినా వాళ్ళు చెప్తేనే వెళ్తారు పోలీసు వాళ్ళు. ఇది వ్యవస్థ, దౌర్భాగ్యపు వ్యవస్థ, కీచక పాలన. ఈ పాలనలో మనం ఉండామంటే ఎంతో బాధగా ఉంది. ఇలాంటి దరిద్రపు పాలనలో మనము చేస్తున్నామా? ఈ దరిద్ర పాలనలో ఉండారా అని ఉండం. సిగ్గుచేటుగా ఉంది ఆడవాళ్ళకే. తక్షణమే పవన్ కళ్యాణ్ గారు యాక్షన్ తీసుకోవాలా. తాటికి నారాయణరావు మీద యాక్షన్ తీసుకొని అతన్ని తక్షణమే జైల్లో వేసి ఇలాంటివి అఘాయిత్యాలు జరగకుండా హోంమంత్రి అనితమ్మ చూడవాలని కోరుకుంటున్నాం. ప్రజలుగా, ఆడవాళ్ళగా ఇంత మేము అడుక్కుంటున్నాం. హోంమంత్రి అనితమ్మ, కళ్ళు మూసుకోవద్దమ్మా. హోంమంత్రి పదవికి కొంచెం చూడండమ్మా, పదవినన్న ఆలోచించి ఎక్కడికి వెళ్తున్నావమ్మా? ఒక్కటి చేసినాను, ఒక అఘాయిత్యాల్లో నేను పాల్గొని ఇది ఫలాని చేసినామని చెప్పమ్మా హోంమంత్రి అనితమ్మ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఇలాంటివన్నీ ఏమైనా జరిగాయా హోంమంత్రి అనితమ్మ? ఎంతసేపు ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడడం తప్ప మీకు ఏమీ తెలియదమ్మా హోంమంత్రి అనితమ్మ? చంద్రబాబు నాయుడు గారికి కానీ పవన్ కళ్యాణ్ గారిని సనాతన ధర్మం యాడిపోయిందయ్యా? నీ సనాతన ధర్మము కాకులు ఎత్తుకపోయినాయా? సనాతన ధర్మము రానైనా రియల్ రీల్లోకి రా, హీరో హీరో రియల్ హీరోలోకి రా. అవన్నీ నీ పక్కన పెట్టు. నీ సినిమాలు మళ్ళా ఇన్ని అఘాయిత్యాలు జరుగుతా అంటే నీ సినిమాలు యాక్షన్ చేయడానికి పోయినావా? సిగ్గుగా లేదా అనుకుంటున్నాము. ఈ రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు మూసుకొని నడుపుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు సీఎం అంటే మాకు సిగ్గుచేటుగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు తక్షణమే మీరు దిగిపోండి, మా జగనన్న వస్తాడు. ఎలాగో మీరు వేసుకునిందే ఈవీఎంల ద్వారా ఓట్లు వేసుకున్నారు. ఎందుకు నాయన ఇలాంటి అఘాయిత్యాలు జరుగుతా అంటే చిన్న పిల్లల మీద, బాలికల మీద, 11 ఏళ్ల వయస్సు మీద ఈ నారాయణరావు అనే వ్యక్తి చేస్తూ ఉంటే అతన్ని తక్షణమే షూట్ అన్నా చేయండి, లేకపోతే అరెస్ట్ అన్నా చేయమని మేము మహిళలుగా వేడుకుంటున్నాము.